ఎయిర్పోర్ట్లో అక్కినేని నాగార్జున గారు చేసిన పనికి ప్రస్తుతం సోషల్ మీడియాలో నాగార్జున గారిని పూర్తిగా ఏకిపారేస్తున్నారు. ఈ మధ్యనే అక్కినేని అఖిల్ పెళ్లి వివాహం ఎంతో ఘనంగా జరిగింది. చాలామంది సినీ సెలబ్రిటీస్ హాజరయ్యి పెళ్లికి నూతన వధూవరుల్ని ఆశీర్వదించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ పెళ్లికి సంబంధించిన ఫొటోస్ సైతం వీడియోస్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యేవి. ఇకపోతే అక్కినేని అఖిల్ మొదట ఎంగేజ్మెంట్ బ్రేక్ తీసుకుని ఈసారి రెండవసారి మాత్రం ఘనంగా పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే వివాహం తర్వాత నూతన వధూవరులు ఇద్దరు హనీమూన్ వెకేషన్కి వెళ్తున్నట్లుగా సోషల్ మీడియాలో ఎయిర్పోర్ట్కి సంబంధించిన లుక్స్ బయటపడ్డాయి. ఇదే టైంలో అక్కినేని నాగార్జున గారు కూడా ఎయిర్పోర్ట్లో కనిపించడంతో కొడుకు కోడలు ఇద్దరి మధ్యలో నువ్వెందుకు అంటూ కామెంట్ చేస్తూ రావడంతో పాటు అక్కినేని నాగార్జున గారిని ఏకిపారేస్తున్నారు నెటిజన్స్. ఇలాంటి సమయంలో కూడా వీళ్ళకి ప్రవేశం ఇవ్వరా అంటూ నాగార్జున గారి పైన అనేక రకాల కామెంట్ చేస్తున్నారు నెటిజన్స్. కానీ అక్కినేని నాగార్జున గారు వేరే పని మీద అయితే ఎయిర్పోర్ట్కి వెళ్ళడం జరిగింది. అయితే వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్న ఆ ఫొటోస్ ఇప్పుడు మా వీడియో మీరు కూడా చూసేయండి.